అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ వద్దు నన్ను వదలొద్దు, రచన కె నారాయణరావు గారు. ఈ కథ 2003 సంవత్సరంలో ప్రచురితమైంది. మరి కథలోకి వెళ్దామా? నేను పైటేసినప్పటి నుంచి మొగుడంటే ఇలా ఉండాలి అని కలలు కనేదాన్ని. ఎత్తైన భుజాలు, లావుగా, పొడుగ్గా, హుందాగా, జెంటిల్మెన్లా, అంతెందుకు యద్దనపూడి హీరోలాగా ఉండాలనుకునేదాన్ని. నిజానికి మగాళ్ళకి అందమేమిటి? వాళ్ళ వ్యక్తిత్వమే ఒక అందం. అందమైన మనస్సు, భార్యను బాగా చూసుకునే అలవాటు ఉన్న ప్రతి మగాడు హీరోనే. చదివిన నవలల ప్రభావం వల్ల అయితేనేమి, చూసిన సినిమాల ప్రభావం వల్ల అయితేనేమి మొగుడంటే ఇలా ఉండాలి అని ఫిక్స్ అయిపోయాను. కాలేజీ రోజుల్లోకి వచ్చాను. కానీ అలాంటి మొగాడెవరూ నాకు కనపడలేదు. ఆకతాయిగా ప్రేమించానని లవ్ లెటర్స్ ఇచ్చారు. I love you అని క్యాజువల్గా చెప్పారే కానీ సిన్సియర్గా హుందాగా నాకెవరూ తటస్థపడలేదు. అది నా అందంలోని లోపమేమో అనుకోవటానికి నేనేమీ అనాకారిని కాదు. చూడముచ్చటగా, ముద్దుగా, బొద్దుగా, పుష్టిగా ఉంటాను. అది నా అభిప్రాయం మాత్రమే కాదు, నా ఫ్రెండ్స్ కూడా అంటూ ఉంటారు. అందుకే నాకు గర్వం కూడా, ఎప్పటికైనా యద్దనపూడి రాజశేఖర్ లాంటి హీరో రాకపోతాడా అని. బట్ కథలు వేరు, జీవితాలు వేరు. మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన నేను అంత హై క్లాస్ మొగుడిని ఎక్స్పెక్ట్ చేయటం తప్పేమో. ఎన్నో సంబంధాలు వచ్చి వెళుతున్నాయి. అప్పటికే అక్కలిద్దరి పెళ్ళిళ్ళకే ఉన్న ఆస్తి కాస్త హారతి కర్పూరం కాగా మిగిలింది కొద్దిపాటి పొలం మాత్రమే. అందుకే శ్రీధర్ని పెళ్లి చేసుకోమని ఇంట్లో గొడవ. శ్రీధర్ ఒక మామూలు గుమస్తా, కంప్యూటర్స్లో అకౌంట్స్ చూసుకునే ఒక క్లర్క్ మాత్రమే. ఏ కంప్యూటర్ ఇంజనీర్నో, ఎంబీఏ చేసిన మేనేజింగ్ డైరెక్టర్నో భర్తగా ఊహిస్తున్న నాకు శ్రీధర్కి నేను నచ్చానని తెలియటంతో బోల్డ్ అంత డిసప్పాయింట్ అయిపోయాను. ఇంట్లో అందరికీ శ్రీధర్ నచ్చాడు. అవును, ఎందుకు నచ్చడు? కట్నం 25,000 చాలు అన్నాడు. లాంఛనాలు అక్కర్లేదన్నాడు. పైగా పెళ్ళి సింపుల్గా చేయమన్నాడు. అలకపాన్పు పైన అసలు అలగనన్నాడు. ఇవన్నీ ఇంట్లో వాళ్ళందరికీ విపరీతంగా నచ్చేశాయి. కానీ నాకు నల్లని అతని రూపు, ముఖంపై స్ఫోటకపు మచ్చలు, 30 కూడా దాటకుండానే వచ్చేసిన బాల్డ్ హెయిర్ అవేమీ నచ్చలేదు నాకు. ఎలాంటి హీరో భర్తగా కావాలనుకున్నాను మరి? ఇలాంటి వ్యక్తితో జీవితాంతం ఎలా?
నా ఆలోచనలు ఇలా కొనసాగుతూ ఉండగానే ముహూర్తాలు పెట్టేయటం, మూడు ముళ్ళు వేసేయటం కూడా అయిపోయింది. అదే నేను జీర్ణించుకోలేకపోతున్నాను. నిశ్శబ్దంగా కళ్ళు మూసుకున్నాను. కళ్ళల్లోంచి నీటి చుక్కలు రాలిపడుతున్నాయి, నాకు తోడున్నాను అంటూ. ఇక ఆ రోజే శోభనం. ప్రతి ఆడపిల్ల కోటి కోరికలతో ఆశలతో ఆ గదిలోకి అడుగు పెడుతుంది. కానీ నేను ఒక జీవచ్ఛవంలా నిర్లిప్తంగా, నిస్సహాయంగా అతన్ని చూస్తూ ఉంటేనే నాకు ఒంటిపైన తేళ్లు జర్రులు పాకుతున్న ఫీలింగ్. అతని టచ్ని ఎలా భరించాలి? ఏ వంకతో అతన్ని కాదనాలి? పెదవి కొరుకుతూ నిలబడిపోయాను. అక్కడే ఆగిపోయావే, రాపావని అని పిలవటంతో ఆశ్చర్యంగా అతని వైపు చూశాను. నా ఆశ్చర్యానికి కారణం అతని గొంతు. ఎంత చక్కగా, గంభీరంగా, హుందాగా, లవ్లీగా ఉంది అసలు. ఈ గొంతు అతందేనా అన్న అపనమ్మకం నాలో. ఏమిటి ఆశ్చర్యం అన్నాడు అతను నవ్వుతూ. మీ గొంతు. నా గొంతు ఇంత అందంగా ఉంటుందా? ఓ అదే, ఇంతవరకు నా మాటలు వినలేదు కదా, నువ్వు అంత నచ్చిందా? నా చేతిని తన చేతిలోకి తీసుకుంటూ అన్నాడు. అన్నట్టు తల ఊపాను. కొంపదీసి నా గొంతు నచ్చింది, కానీ నేను నచ్చలేదా ఏమిటి అన్నాడు నవ్వుతూ. తడబడ్డాను. కాదు కాదు అంటూ. ఊరికే అన్నానులే, నచ్చకపోతే పెళ్ళెందుకు చేసుకుంటావు అన్నాడు నన్ను దగ్గరకు లాక్కుంటూ. బలవంతంగా కళ్ళు మూసుకున్నాను. అతను సిగ్గుతో అనుకున్నాడు కాబోలు. లైట్ ఆఫ్ చేశాడు. నేను అతని కౌగిలిలో ముడుచుకుపోతున్నాను. బలవంతంగా ఒక పువ్వును విచ్చుకునేలా చేయాలని చూస్తే అందంగా ఉండదు. దానంతట అదే విచ్చుకోవాలి. లేలేత సూర్యకిరణాలు పువ్వుపై పడి అంతకుముందే పడిన మంచు బిందువులను సుతారంగా పక్కకు తోసి సహజంగా ప్రకృతి పరవశించేలా ముగ్ధ మనోహరంగా విచ్చుకోవాలి. అప్పుడే రోజా పువ్వైనా మలయమారుతం లాంటి ఆడదాని హృదయమైనా అందంగా ఉంటుంది. కానీ ఇప్పుడు జరగాల్సింది నాకు యాంత్రికంగా క్యాజువల్గా జరిగిపోయింది. ఇక మరునాడే కాపురానికి హైదరాబాద్ తీసుకొచ్చేశాడు శ్రీధర్. మా కాపురం అమీర్పేటలోని ఒక ఫ్లాట్లో మొదలైంది. ఎన్ని సౌకర్యాలున్నా మనసులో ఏదో అసంతృప్తి. అన్నీ బాగున్నాయి, శ్రీధర్ అందంగా ఉంటే ఎంత బాగుండేది, అదొక్కటే నా మనసులో బాధ. ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు రోజు సన్నజాజులో మల్లెలో తీసుకొచ్చేవాడు శ్రీధర్. 4 రోజులకు ఒకసారి స్వీట్సు, వారానికి ఒక సినిమా, నెలకు కొత్త చీర, ఇలా సాగిపోతోంది కాపురం. ఆయన గొంతు మాత్రం ఎంతో మధురంగా ఉండేది. ఆయన్ని చూడకుండా గొంతు మాత్రమే వినే వాళ్ళకి ఒక హై రేంజ్ ఎక్స్పెక్టేషన్ ఉండేది. అది మాత్రం నిజం. రోజుకొక్కసారైనా ఆఫీస్ నుంచి ఫోన్ చేసేవాడు శ్రీధర్. ఫోనులో గొంతు వినగానే ఎంత బాగుండేదో, మృదువుగా మధురంగా.
ఇక ఓ రోజు ఆఫీస్ నుంచి రావడంతో గుడ్ న్యూస్ చెప్పాడు శ్రీధర్. పావని, మా ఫ్రెండ్స్ ఎవరో టీవీ సీరియల్ తీస్తున్నారట. ఆ హీరోకి డబ్బింగ్ చెప్పే అవకాశం నాకే ఇచ్చాడు. రెమ్యునరేషన్ కూడా ఇస్తారట. ఆనందంగా అతను చెప్తూ ఉంటే, ఏదో హీరో అవకాశం వచ్చినట్టు సంబరపడతారేంటి అన్నాను ఏసడిస్తూ. అతను క్షణం తెల్లబోయి మరుక్షణం నవ్వుతూ, నాకెవరిస్తారో హీరో వేషం, వచ్చింది వినియోగించుకోవాలి. ఇక నుంచి డబ్బింగ్కి వచ్చిన డబ్బులతోనే ఒక నెక్లెస్ చేయిస్తాను అన్నాడు హుషారుగా. ఆఖరి మాటకు మాత్రం నాకు సంతోషం అనిపించింది. ఇక ఆ రోజు ఆదివారం. శ్రీధర్ ఇప్పుడు డబ్బింగ్లో బిజీ అయిపోయాడు. ఆదివారం కూడా ఖాళీ ఉండటం లేదు. సంపాదన ఎక్కువైంది. సాయంత్రం 4 అయింది. ఏమీ తోచటం లేదు. కాసేపు పత్రికలు తిరగేశాను. అనాసక్తిగా టీవీ ఆన్ చేశాను. ఆట కావాలా పాట కావాలా ప్రోగ్రాం వస్తోంది. రాజశేఖర్, జీవిత మాట్లాడుతున్నారు. ఇక కుతూహలంగా వినసాగాను. ఎవరో ఫోన్లో అడుగుతున్నారు, సార్ మీరింత బాగుంటారు కదా, మీ గొంతేమిటి సార్ ఎలా ఉంది అని. నేను ఆసక్తిగా విన్నాను. బాబు, నా గొంతు ఇంతే, నా మాట ఇంతే, నిజంగా వింటే భయపడుతున్నారు కదూ అన్నాడు. మరి ఈ విషయంలో జీవిత గారి అభిప్రాయం ఏమిటి సార్? ఆవిడనే అడగండి, ఇక్కడే ఉందిగా అన్నాడు రాజశేఖర్. ఏముంది, గొంతు ఎలా ఉంటేనే మనిషి మంచివాడు కనుక అడ్జస్ట్ అయిపోతున్నాను అంది నవ్వుతూ జీవిత. నాలో ఆశ్చర్యం, ఆసక్తి, నిజమా అన్న ఫీలింగ్. తన భర్త హీరో కావచ్చు, నిజ జీవితంలో జీవిత ఒక మామూలు ఆడది, ఇల్లాలు. భర్త గొంతుకకి అడ్జస్ట్ అవుతోంది. మరి తను? నాలో తెలియకుండానే బాధ. తనకేమిటి? ప్రేమగా చూసుకునే భర్త, ఏ లోటు లేకుండా చూసుకునే ఆప్యాయత, అనురాగం, ఇవన్నీ భర్త అందంగా ఉంటే మాత్రం అందుతాయన్న నమ్మకం ఏమిటి? నా ఆలోచనలు నాకు నచ్చాయి. ఎస్, మనిషి మారడానికి సంవత్సరాలు నెలలు అక్కర్లేదు, ఒక సంఘటన చాలు, చిన్న లాజిక్ చాలు. ఇప్పుడు నాకు తృప్తిగా అనిపించింది. మా సంసారంలో లోపం నాదేనని తెలిసింది. ఇప్పుడు శ్రీధర్ ఉన్నతంగా, అందంగా, హుందాగా కనిపిస్తున్నాడు ఎదురుగా ఫోటోలో. నా తప్పు నాకు తెలిసింది. అది నాకు చెప్పలేనంత సంతోషాన్ని ఇచ్చింది. వెంటనే శ్రీధర్కు ఫోన్ చేసి త్వరగా రమ్మనాలని అనిపించింది. ఇంతలో ఫోన్ మోగింది. వెళ్ళి తీశాను. హలో, నేను పావని, నేనే. పావు గంటలో వచ్చేస్తున్నాను, తయారుగా ఉండు, పిక్చర్కి వెళ్దాం అన్నాడు శ్రీధర్. నాలో ఉద్వేగం. ఇప్పుడు సినిమాకెందుకు, హాయిగా ఇంట్లో కబుర్లు చెప్పుకుందాం అన్నాను సంతోషంగా. నిజంగానా? అపనమ్మకంగా అడిగాడు. అవును, మీరు త్వరగా వచ్చేయండి. తప్పకుండా అన్నట్టు వచ్చేటప్పుడు ఏం తేవాలి? మీ ఇష్టం, సిగ్గుగా అన్నాను. ఫ్రూట్స్, స్వీట్స్, ఫ్లవర్స్ కొంటిగా నవ్వు వినిపించింది. చాలు చాలు అన్నాను తృప్తిగా. ఫోన్ పెట్టేశాడు. శ్రీధర్ రాగానే చెప్పాలి నన్నెప్పటికీ వదలొద్దు అని అనుకున్నాను మనస్ఫూర్తిగా. చూసారా, ఎప్పటికైనానండి మనిషి అందమనేది ప్రధానం కాదు.
మనస్సు అనేది ప్రధానం. ఎందుకంటే మనం సంతోషంగా సుఖంగా బ్రతకాలి అంటే మనస్సు అనేది ఉండాలి. మంచి మనస్సున్న మనిషి మనకు లభించాలి. అది ఆడది కానీ మగాడు కానీ ఎవరైనా కానీ, ఎవరైనా మగవాడికి ఆడది, ఆడదానికి మగవాడు. వీళ్ళు ఒకళ్ళకొకళ్ళు అర్థం చేసుకుని పరస్పర అవగాహనతో గనక సంసారం చేసినట్లయితే ఆ సుఖం కంటే మించింది ఏమీ లేదు. అంతేగాని ఒక పడక సుఖమనో లేకపోతే మనిషి బాగోలేదనో సౌందర్యం బాగోలేదనో ఎందుకండి అవన్నీ. ఒక విధంగా ఆలోచించుకున్నప్పుడు ఇద్దరి మధ్య ఉండే అనురాగం అనేది సరిగ్గా ఉంటే వాళ్ళిద్దరి జీవితం నల్లేరుపై నడకలాగా వెళ్తుంది. వీటి వలన కాదు. ఆ విషయం ఆమె తొందరగానే తెలుసుకోగలిగింది. అది రాజశేఖర్ గారు జీవిత గారి ప్రోగ్రాం వల్ల కావచ్చు, ఇంకా వేరే ఏ రకమైన ప్రోగ్రాం వల్లైనా కావచ్చు. కానీ ఆమె తొందరగానే బయటపడింది ఆ మాయాజాలం నుంచి. మొత్తానికి భర్తను దగ్గరకు తీసుకునే పరిస్థితిలో ఉంది. అందరం సంతోషిద్దాం, ఒక కుటుంబం నిలబడింది ఏదైతే. Thank you.